YSR family నుంచి మూడో తరం పొలిటికల్ ఎంట్రీకి రంగం సిద్ధమైంది. ఇప్పటికే షర్మిల కుమారుడు రాజారెడ్డి రాజకీయ ఎంట్రీ పైన సంకేతాలిచ్చారు. కాగా మారుతున్న పరిస్థితులు, భవిష్యత్ ఆలోచనలతో జగన్ కుమార్తె పొలిటికల్ ఎంట్రీ పైన వైఎస్ఆర్సీపీలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ప్రస్తుతం జగన్ దంపతులు లండన్ పర్యటనలో ఉన్నారు. ఇద్దరు కుమార్తెలు రాజకీయాలకి దూరంగా ఉంటున్నారు. ఉన్నత విద్య, ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. కాగా ఇప్పుడు జగన్ కుమార్తె ఎంట్రీ పైన పార్టీలో కొత్త చర్చ మొదలైంది. ఎన్నికల్లో ఓటమి పాలయ్యాక జగన్ ఒక్కడే పార్టీ వ్యవహారాల్ని చూసుకోవాల్సి వస్తుంది. సీనియర్ నేతలు ఉన్న పార్టీకి జగన్ అన్నీ తానై వ్యవహరిస్తున్నారు. జగన్ సతీమణి భారతి ఎన్నికల సమయంలో మినహా రాజకీయ వ్యవహారాలకి దూరంగా ఉంటున్నారు. ఈ సమయంలో భవిష్యత్ అవసరాల కోసం జగన్ కుమార్తె రాజకీయ ఎంట్రీ ఇవ్వబోతున్నారని పార్టీలో చర్చ జరుగుతోంది. జగన్ రాజకీయాలతో సంబంధం లేకుండా ఇద్దరు కుమార్తెలు లండన్లో చదువుకుంటున్నారు. 2019లో సీఎంగా జగన్ ప్రమాణ స్వీకారం వేళ, ఆ తర్వాత ఎన్నికల్లో ఓటు వేసేందుకు మాత్రమే వారిద్దరూ అందరి ముందుకు వచ్చారు. జగన్ పెద్ద కుమార్తె harsha reddy ఫ్రాన్స్ లో ఎంబీఏ పూర్తి చేశారు. ప్రస్తుతం లండన్లో ఉంటున్నారు. చిన్న కుమార్తె varsha reddy నోస్టర్డామ్ యూనివర్సిటీలో ఉన్నత విద్య పూర్తి చేసుకున్నారు. సింగపూర్లోని ప్రముఖ సంస్థలు అత్యున్నత స్థాయిలో ఉద్యోగం నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం పార్టీని బలోపేతం చేసుకోవడంతో పాటుగా 2029 ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా జగన్ ఇక తిరిగి రాజకీయంగా పూర్తి సమయం కేటాయించేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. వ్యాపారాలని, కుటుంబ వ్యవహారాలని భారతి పర్యవేక్షిస్తున్నారు. ఈ సమయంలో జగన్ కుమార్తె రాజకీయంగా ఎంట్రీ పార్టీ భవిష్యత్తుకు అవసరమని ప్రస్తుత జగన్ లండన్ పర్యటనలో ఈ మేరకు నిర్ణయం జరిగే అవకాశం ఉందని ప్రచారం సాగుతోంది. అన్ని అనుకున్నట్టు జరిగితే జగన్ కుమార్తె వచ్చే ఎన్నికల్లో కడప నుంచి ఎంపీగా బరిలో ఉండే అవకాశం ఉందని భావిస్తున్నారు. మరి పార్టీలో చర్చ జరుగుతున్నట్టుగా జగన్ తన కుమార్తెల్ని రాజకీయాల్లోకి తీసుకువస్తారా? అసలు వారు ఆసక్తిగా ఉన్నారా? అంగీకరిస్తే వారి ఎంట్రీ ఎలా ఉంటుంది? ఎలాంటి ప్రభావం చూపిస్తారనేది ఇప్పుడు పార్టీలో ఆసక్తికరంగా మారుతోంది. ఈ స్పెక్యులేషన్స్ పై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పంచుకోండి.